అందరికీ నమస్కారం అండి. మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. Welcome to our channel Aruna Y T channel. Please subscribe చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసి మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. నేను సింపుల్గా చేసుకునే సాంబార్ గురించి చెప్తున్నానండి, మీకు అందరికీ తెలుసు. అయితే పెద్ద వయసు వచ్చిన తర్వాత కేవలం ఇది సూప్లా కూడా తాగేయచ్చండి. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి దీనిలో, అన్ని రకాల విటమిన్స్, మనకి పో తగినంత పోషకాహారం అన్నీ ఉంటుంది. పోషకాలన్నీ కూడా ఈ సాంబార్లోనే ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా అన్నంలోకే కాకుండా మనం ఇడ్లీలోకి, లేదా మనం జావా రైస్ కాకుండా మనం ఇప్పుడు మిల్లెట్స్తో జావాని, లేక లేదంటే రాగి సంకటి లేదా జొన్న సంకటి, ఇలాంటి సంకటిలోను అలాంటి వాటిల్లో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటిలోకి నేను ఈ కూరగాయల ముక్కలన్నీ తీసుకున్నాను. ములక్కాయలు, ఆనపకాయలు, ఉల్లిపాయలు అలాగే వేసేయండి, చిన్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా బెండకాయలు, దోసకాయలు, ఇంకేమన్నా వేసేసుకోవచ్చు, క్యారెట్ అన్నీ వేసేసుకోవచ్చు అండి. దానికి తగినంత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి మనం ఉడికించి పెట్టుకుని ఉంచుకోవాలండి. ఒక వంద నూట యాభై గ్రాముల పప్పును ఉడికించి ఉంచుకోండి కుక్కర్లో. ఈ ముక్కలన్నిటితో కలిపి ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ముందు తాలింపు వేస్తే అంత టేస్ట్ అనిపించదండి. ఆ ఫ్లేవరు ఉడికిన తర్వాత తాలింపు వేస్తే బాగుంటుంది. ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి. పప్పు ఏంటి ఈ రంగులో ఉందనుకుంటున్నారా? ఇది ఆర్గానిక్ పప్పు అండి, పొట్టుతోనే ఉంటుంది. ఇది మాకు ఎవరంటే సిటీజీ గ్రూప్లో, విజయవాడ గ్రూప్లో ఆయన మాకు అడ్మిన్ అనమాట. ఆయన పేరు సుమంత్ గారు. ఆయన ప్రకృతి వ్యవసాయం చేస్తారండి గుంటూరుకి విజయవాడకి మధ్యలో. ఆయన దగ్గర నేను ఈ పప్పులు ఇవన్నీ కూడా తీసుకుంటాను. అంటే మనకి పూర్వం వేపి తయారు చేసేవారు కదండి పప్పు, అలాంటిదనమాట. దానిలోకి కొంచెం పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకోండి. ఈ పప్పు, ఈ ముక్కలు ఇవన్నీ కలిపి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటున్నాం అన్నమాట. మీకు ఇష్టమైతే కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించండి. ఎక్కువగా ఉడికించితే పేస్ట్ అయిపోతాయి ముక్కలన్నీ కూడా. అందుకని నేను ఊరికే ఇలాగా పొయ్యి మీద మామూలుగానే ఉడికించేస్తున్నాను. పప్పు అయితే కుక్కర్లో వేసాను కదా, ఇది మామూలుగా ఉడికించేస్తున్నాను. మీకు ఇంకా తొందరగా అయిపోవాలనుకుంటే కనుక కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మళ్ళీ ముక్కలన్నీ పేస్ట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి, ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి చూసారుగా. ఇంకా దీనిలో ఏమేమి వేయాలో వేసేద్దామండి. మనం సాంబారు పొడి ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది, కానీ నేను బయట తెచ్చిన సాంబారు పొడి ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఈ చింతపండు గుజ్జు తీసుకుని పోసేసుకుందామండి. సాంబార్ పొడి అది కూడా బాగుంటుంది. మనం చేసుకున్నది ఫ్రెష్గా చేసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఫ్లేవర్ పోతుంది. ఎప్పటికప్పుడే తయారు చేసుకొని సాంబార్లో వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. నేను అది చూడండి ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఇది పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి, ఒకటిన్నర రెండు స్పూన్లు వేసుకున్నా బాగుంటుంది. చూడండి, పెద్ద స్పూన్తో పెద్ద స్పూన్తో వేసాను. ఆ తర్వాత ఒక సగం కూడా వేస్తున్నాను. ఇంకా కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. చింతపండు ఎక్కువ వేయద్దండి, చింతపండు ఎక్కువ వేస్తే బాగా పుల్లగా అయిపోతుంది చారు. కమ్మగా ఉంటే బాగుంటుంది అన్నమాట. మనం వారంలో ఒకటి రెండు సార్లు ఇలా సాంబార్తో మనం టిఫిన్లో కూడా వాడుకోవచ్చండి ఇది. ఈ సాంబార్ని లేదా సూప్లా తాగేయచ్చు. మనకి పొట్ట తేలికగా ఉంటుందన్నమాట, ఎక్కువగా హెవీగా అనిపించదు. మసాలాలు కారాలు కారాలు ఇవన్నీ ఉండవు కదండి ఇందులో, పెద్దగా ఏం ఉండదు. ఒట్టిగా కూడా అలా ముక్కలన్నీ తినేస్తే పీచు పదార్థం ఎక్కువగా మనకి పొట్టలో చేరుతుందన్నమాట. అది పక్కన మరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం తాలింపు వేసేసుకుందాం. ఒక స్పూను అంటే ఒక పెద్ద స్పూన్తో ఒక గరిటెడు ఆయిల్ పోసుకుందామండి. నేతితో కూడా వేసి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. మీరు అన్ని రకాల వేసుకుంటారేమో కానీ నేను ఇలాగే తాలింపు వేసేస్తాను. ఇంకా తాలింపు గింజలు అవన్నీ వేయను. జీలకర్ర వేసాను. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి రబ్బలు చితకొట్టేసి ఇలా వేసేయండి. కచ్చాపచ్చ చితకొట్టి కమ్మని వాసన వస్తుందండి. అప్పుడు అప్పుడే సాంబారు వాసన కూడా ఇల్లంతా వ్యాపించేసింది. ఎండుమిర్చి కూడా మూడేయండి. ఆ తర్వాత కరివేపాకు కూడా చాలా కమ్మగా ఉంటుందండి. పప్పుచారు వేయటానికి పప్పుచారులో వేసుకుంటే పప్పుచారులో కానీ సాంబార్లో కానీ, ముఖ్యంగా మనకు ములక్కాయ ముక్కలు అది చాలా కాల్షియం ఉంటుందండి, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో ఉండే ఆనపకాయ ముక్కలు కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఇలాంటి సాంబార్లు రసాలు వీటితో తింటే కడుపు తేలిగ్గా ఉంటుంది, ఎక్కువగా హెవీగా అనిపించదు. మనం ఎక్కువ అన్నం తినకూడదు కదండి మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళ కోసం. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి. డయాబెటీస్ ఉన్న బీపీ షుగర్లు ఇలాంటివన్నీ ఎక్కువైపోతున్నాయి కదండి ఇప్పుడు. అందుకని మనం కా రోజు హెవీ ఫుడ్ అనేది తీసుకోకూడదు. అందులో అన్నం వైట్ రైస్ అస్సలు తినకూడదు. అందువల్ల కొంచెం ఎక్కువగా లిక్విడ్ రూపంలో తీసుకుంటే బాగుంటుందన్నమాట. నేను చెప్పింది నచ్చుతుందా అండి మీకు? కొంచెం ఈ తాలింపులో మనం ఇంగువ అనేది వేసుకుంటే ఆ టేస్టు, ఆ వాసన అంతేకాకుండా దానివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. అందుకని ఇంగువని కూడా వాడండి ఎక్కువగా. తాలింపులో వేసేస్తున్నాను. ఇంకా ఒక్క పొంగు వచ్చిన తర్వాత దీన్ని ఇంకా అన్నంలో వేసుకొని తినేయటమే. అన్నం కాకపోతే రాగి సంకటి లేదా జొన్న సంకటి లేదా ఇడ్లీ, దేనిలోకైనా మీ ఇష్టం, చక్కగా వేసుకోండి, తినేయండి. Thank you అండి వీడియో పూర్తిగా చూసినందుకు. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. Thank you అందరికీ, thanks అండి. మరొకసారి మరొక చిన్న వీడియోతో కలుసుకుందాం. ఇలా తయారు చేసుకోండి ఈజీగా, చాలా ఈజీగా అయిపోతుందండి. ఉడికించిన పప్పు కొంచెం ఎక్కువగా ఉడికించేసుకొని ఫ్రిడ్జ్లో ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. బాయ్ అండి. Thank you all you.